ఫ్రెండ్స్ అందరికి గుడ్ ఈవినింగ్. ఇంకా మేము మా అమ్మలూరులో ఉండి చాలా రోజులైంది. ఇవాళ మేము మా అమ్మ ఊరికి వెళ్తున్నాం. కాసి మా తాతని మా అమ్మని చూడాలా.
ప్రిన్స్ నువ్వేం చెప్పవా?
వాళ్ళు ఇంకా తల రోజుకొచ్చి
ఆమె ఏమో ఆడుకుంటుంది, ఆమెతో నీకెందుకు, నేను చెప్పింది చెప్పు ముందు.
చాలా రోజులైంది ఈడ రావటం లేదు. సారీ, అందరు చూపించండి.
పోయేదేనా?
పోయేదే బ్యాగ్ కూడా సర్దుకున్నాను.
ఓకే ఓకే, సర్దుకోవాలి మళ్ళీ పోతామంటే సర్దుకోవాలిలే.
చాలా రోజులైంది.
ఫ్రెండ్స్ అందరికీ కూడా గుడ్ ఈవినింగ్. సో మేమైతే ఊరికి బయలుదేరుతున్నాం అనమాట. సో ఇంక వెళ్ళాలి కాబట్టి సో వెళ్తున్నాము. చెప్పమ్మా, ఇంకా ప్రమీలకి ఆల్రెడీ జ్వరం వచ్చి ఇక్కడ అది అంటారు కదా, సో
అంటే ఇటుకు వచ్చిన తర్వాత లోపల జ్వరం అంటారు కదా, లో జ్వరం కొట్టి నాకు అక్షరాలు అయితే బొంగాయి అనమాట. తగ్గాలండి. ఇంకా ఊరికైతే పోతున్నాము.
చెప్పు.
మా అత్త వాళ్ళు ఒకటే ఫోన్ చేస్తున్నారు రాండి రాండి అని. ఇంకా ఈరోజు అయితే బయలుదేరుతున్నాము. ఇంకా ప్రశస్త, ప్రిన్సి, ఇంకా ప్రైజీ అందరూ అయితే రెడీ అయ్యారనమాట.
అందరూ కూడా రెడీ.
నాకైతే నేను వీడియోలో చూపించింది వేరే చీరలు, ఇది వేరే చీర అనమాట.
ఇంక మేము
ఇది మా అక్క అయితే నాకు ప్రేమతో అక్క చెల్లెని చీర అనేసి మా అక్క అయితే బ్లౌజ్ కుట్టించి మరీ పెట్టిందనమాట. చీర ఎట్లున్నదో కామెంట్ చేయండి. చాలా ఇష్టంతో పెట్టింది, కానీ ప్రతాప్ బట్ట పెట్టలేదు, ఫీల్ కావద్దులే.
మంచిగా ఉంటుంది అబ్బా చీర ఏమి వద్దులే, నాకేం అవసరం లేదులే. కానీ సర్లే తీసుకో బ్యాగ్, ఇంక పోదాం.
మా కోసమే ఈ వాకిలి ఇవన్నీ మా కోసమే ఉన్నాయన్నమాట. మేము వచ్చిన తర్వాత వాకిలి వేసుకొని ఇంక ఇక్కడే ఉంటాము. అందుకనేసి బ్యాగ్ కూడా ఇక్కడే పెట్టింటి. ఇంకా తీసుకొని అయితే పోతాను.
ప్రిన్సి ఊరికి వస్తుంది కదా, ఇక్కడ కదా అవ్వ ప్రశస్త, ఇది ఆ ఊరు ప్రశస్త
చెప్పు
చెప్పవా? గుర్తు లేదు నీకు లేదు.
ముగితాను
ప్రిన్సి ఇది ఎవరు? ప్రేజీ, ఓ ప్రేజీ ఇక్కడ చూడుగా. రే ఇది ఏ ఊర్రా?
రాండి, మకం కడుకుంది రండి.
నువ్వు కడుక్కుంటావే?
కడుక్కుంటే రాను చూసుకుంటాను, వీళ్ళకి కడుగుతాను.
తుడుచుకో మళ్ళీ, కడుక్కునేదోటేనా?
నిద్ర మొబ్బు ఎక్కేది రా ప్రశస్త, నువ్వు దిగు.
ఫ్రెండ్స్ ఫైనల్లీ మన ఇంటికైతే వచ్చేసినాం.
ఓ ఫిల్టర్ నీళ్ళతో మకం కడుగుతున్నా.
కడు ఏం కాదులే,
చలి చలి పెడుతుంది కదా. అవు అవు
ముఖం కడుక్కున్నావు ప్రశస్త?
నిద్ర మబ్బు ఉన్నది వాళ్ళకి. ఇంకా
చూసుకో ఏమేమన్నా ఉన్నాయా, ఏమేమి సర్దుకోవాలి, ఏమేమి సర్దుకోలేదు.
ఏమి ఎక్కడ పోతా, ఎవరు ఏం సర్దుకునేది ఏం లేదు. ఇంకా బాగుండదు ఇల్లు కూడా నీట్గా పెట్టింది. అంటే మా పిల్లలు ఉంటే మనం పెట్టిన సామాన్లు ఆడ పెట్టిన వాడు ఉండవు అనమాట. ఇంకా ఎక్కడెక్కడ పారేస్తారు. మా అత్త మా మామ మా అవ్వే కాబట్టి నీట్గా ఉంది ఇల్లు అయితే.
హ్యాపీ అను.
హ్యాపీ. ఏం చేయాలో ఏం లేదు అన్నట్టు ఉంటుంది ఇటుకు వస్తే ఒక రోజు అంతా.
వెళ్ళి కిచెన్ చెక్ చేసా, ఏముంది ఏం లేదు ఫుడ్
ఏమో చూడలేదు.
చూడు. మళ్ళీ లైట్ ఆన్ చేశానా?
చేశానా?
అయ్యి మిరపకాయలు ఎన్ని తెచ్చారు?
పచ్చిమిర్చి ఓకే. అన్నం ఉందా?
అన్నం ఉండదు, రొట్టె చేసేకి
రొట్టె ఏమైనా కూరగాయ చేస్తావా? పిండి ఉందా?
పిండి కూడా ఉంది.
ఫ్రెండ్స్ ఇంక ఊరికైతే వచ్చేసినాం. సో మన ఇంట్లోకి వచ్చేసినాం, హ్యాపీ. బండి మీద వచ్చేసి వచ్చేసి చాలా ఇది అనిపిస్తుంది, బట్ ఫైనల్లీ వచ్చేసినాం అనమాట. ప్రవీణ్ చూడండి పూలు అక్కడ పెట్టుకోకుండా ఇక్కడికి వచ్చినా పెట్టుకుంది.
వీటికి వచ్చినాక పెట్టుకుంటా. అసలు బండి మీద ఇట్లా పట్టుకునే వాళ్ళని అసలు పెట్టుకునే కూడా లేదు. వీటికి వచ్చిన తర్వాత పెట్టుకున్నా.
ఓ టూ మినిట్స్ బండి ఆపుతలే పెట్టుకుంటే వద్దులే ఇంక ఎందుకు అక్కడ పోయిన తర్వాత ఫ్రెష్ అయ్యి నేను మళ్ళీ పూలు పెట్టుకుంటా అంటే ఓకే అన్న. వాళ్ళ ఊర్లో పూలు ఈ ఊర్లో పెట్టుకుంది అనమాట మొత్తానికి. సో అదే అబ్బా మా నాయన కూడా వచ్చేసినాడు, బయట వస్తున్నాడు.
ఏం అట్లా పండుకున్నాను
రజీ రే లేరా
రజీ? అయ్యి అయ్యి బూ ఆయ్ చెప్పువా నాకే?
పండుకోనే కానీ లేచి చెప్పొచ్చు చూడండి.
నాకే చెప్పువా daddy?
It's a cheat man.
Hi చెప్పు. యా ఇది మా ప్రైజీకి ప్యాంటు పట్టీలు. అబ్బాబాబా మూస్తావా డాడీ?
హాయ్ చెప్పవా?
హాయ్ చెప్పువా డాడీ? నువ్వు బాగుండదంట అమ్మది డ్రెస్.
చమ్కీలు చమ్కీలు.
ఇడి నిలబడి చూద్దాం, ఇట్లా నిలబడు చూపి నాయనకి నన్నా గాను
నీ డ్రెస్ ఏడున్నది ప్రైజ్? డ్రెస్ చూపి అంగి ఎట్లుంది నీ డ్రెస్?
డ్రెస్ చూపి, ఇటు చూపి, ఇటు ఇటు చూపి, డాడీ ఇటు చూపి.
కొత్త డ్రెస్సా? అమ్మా అంతే.
చూడాడా సూపర్ ఉండదు చూడమ్మా నీ డ్రెస్ ప్రైజీ. నాది బాగుండదా? నా చీర బాగుండదా? సూపర్. ఏమంట చూస్తావు? ఆ అమ్మోళ్ళు అప్పుడే మా ఆయన ఎవ్రీతాగు వారనమాట. మా ప్రశస్త అయితే పొద్దున్న నుంచి ఎప్పుడు పోతాము మనం, ఎప్పుడు పోతాం మనం, ఎప్పుడు పోతాం అని ఏడుస్తుండ అనమాట. ఇంకా రాగానే మకం కడిగి నెంబడే అవుతా పోతావా మనం నిదానమమ్మా, చాలా రోజులాయా మెట్లు దిగుక ఎక్కక ఉరుకుతున్నది అది చూడు.
సో చూడండి కరెక్ట్ మేము వచ్చేపాటికి టైం 6 అయిందనమాట.
అవును
సో వచ్చి ఒక 10 నిమిషాలు అయింటుంది.
టైం నడుస్తుంది కదా, ఆగలేదంటే అట్లనే ఉన్నాను నన్ను. ఏవా మా అత్త
ఎక్కడికి వెళ్ళిందంట? గోంగూర. సాయంత్రం అవ్వగానే మాకు గోంగూర కూరగాయలు ఇవి కామన్ అనమాట. సో
అమ్మ మాటలేని కింద కురుకురుకొచ్చి చూడాలి ఏంటికా అనుకుంటే నన్ను.
చాలా రోజులైంది కదా వెళ్ళి.
ప్రశస్తక్కల్లో
అవతల కొద్ది వేరు అప్పుడే చెప్పురా, డిస్టర్బ్ చేయనని చెప్పినాను 10 రోజులు, డిస్టర్బ్ కూడా చేయలేదు.
10 రోజులు కాస్త 15 రోజులు గడిచింది. నిజంగా అందరికీ సారీ అబ్బా, నిజంగా చాలా రోజుల నుంచి వీడియో చేయలేదు. ఎందుకంటే ఇక్కడ పని చేసి అలసిపోతాం కాబట్టి ఇంకా హోటల్లో పని, ఇంట్లో పని, వీడియోస్ అని ఫుల్ బిజీ ఉన్నామన్నమాట. ఇంకా అందుకనేసే ఊరికి మా అమ్మ వాళ్ళ ఊరికి పోయిన తర్వాత ప్రతాప్ వీడియో తీద్దామన్నా కూడా వద్దులే ప్రేమ, నువ్వు రెస్ట్ తీసుకో బాగా, నువ్వు బాగా అందరు నిజంగా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రతి ఒక్కరు అన్నారనమాట, ఏమమ్మా ఈసారికి వచ్చేసరికి అంత సన్నగా అంటే బక్కగాని మా భాషలో బక్కగా అయ్యారని అంటారు అనమాట. చాలా అసలు బాగుండవు, మనిషి బాగా ఇదే వీక్ అయ్యేవు చూడు అని అంటే ఇంకా ప్రతాప్ వాళ్ళు మాట్లాడలేని అసలు వీడియోసే చేయొద్దు, కొన్ని రోజులు రెస్ట్ తీసుకొని అన్నందుకు 2 రోజులు కాస్త ఒక 15 రోజులు అయింది. నిజంగా అందరికీ సారీ సారీ. నిజంగా మా వీడియోస్ చాలామంది మిస్ అయి ఉంటారు అని నేను అనుకుంటున్నాను. ఇంకా డైలీ ఇంకా teluguabbaiprathap ఛానల్లో, తెలుగు అమ్మాయి ప్రమీల ఛానల్లో అయితే రోజు వీడియో చేద్దాం. ప్రతాపు నువ్వు కెమెరా వెనక కాదు, కెమెరా ముందు వచ్చి నీ ఫేస్ కూడా చూపి అబ్బా. ఎందుకంటే మన ఛానల్ చూడక చాలామంది మిస్ అయ్యారని మేము బాధపడుతున్నాం. నిజంగా డైలీ ప్రతాప్ ఛానల్లో, నా ఛానల్లో వీడియోస్ అయితే వస్తాయి. మా ప్రిన్సీ ఏమో చెప్పాలనుకుంటుంది, ఏం చెప్తున్నావు ప్రిన్సీ?
ప్రిన్సే
అమ్మో ప్రైజీ డాడీ హాయ్ చెప్పు డాడీ. హాయ్
పొట్టి పొట్టోడా
హాయ్ చెప్పు డాడీ. హాయ్ అనాలా.
చాక్లెట్లు తిని మూతి చూడు ఎట్టుంది, చాక్లెట్ ఫ్యాక్టరీ అది.
ఏదో ఒకటి ఇస్తే తప్పితే ఊరుకుండదు. వాళ్ళ అక్కోళ్ళు అంగడి వేరు, మా అత్త మా ప్రిన్సీ ప్రశస్త ఈ మేడుచుకుంటూ కూర్చున్నందుకు చాక్లెట్ పట్టించింది. మీ ఏం డాడీ ఏడిది మరి అడుగుతున్నదిగా.
2 అయినాయి పొద్దున, నేను 2 కొనిచ్చిన, మళ్ళీ 4 అయినాయి.
ఈరోజు మరి బర్త్డే చాక్లెట్లు కూడా వచ్చినాయి మన ఇంట్లోకి. ఆ వీధిలో పాపలు పట్టుకొచ్చారు. ఏమా ఏడిదిగా చూడు ఎంత జాలిగా అడుగుతుంది అమ్మా. నాయన అడుగు, నాన్న తేను, నాయనద్దే ఉండేది, నా వద్దు లేవమ్మా. అడుగు నాయన అడుగు, తేనా నాన్న. మీ నాయన కూడా చేయి చెప్తుంటే నవ్వుతుంది చూడు తాను కూడా. Happy Sunday.
Sunday అనమాట. యాక్చువల్గా వాళ్ళు ప్రమీల వాళ్ళ ఊరు నుంచి వచ్చి 3 డేస్ అయితే అయ్యింది. సో మళ్ళీ 3 డేస్ తర్వాత మాట్లాడుతున్నాము. ఎందుకంటే తనను కూడా ఇబ్బంది పెట్టలేను, ఎందుకంటే తను కొంచెం రెస్ట్ తీసుకోవాలి, కొంచెం పీస్ ఆఫ్ మైండ్ అంటారు కదా, సో అందుకోసం వెళ్ళింది.
ఆగు ఆగు అట్లే.
నోటికి తాళం వేసి సెంటర్ ఫ్రెష్ కాస్త చాక్లెట్ లాంటిది. ఏం మాట విన్నది, ఏమైనా తినేకుంటే తప్ప మమ్మల్ని మాట్లాడనివ్వట్లేదు.
వాళ్ళ నాన్న మిక్సీ గిన్నెలో పెట్టాడు చాక్లెట్లు ఆయమ్మల కోసం. నవ్వుతజ్జుడిగా.
మళ్ళీ
ఇయ్యాల నీకు తింటావా? ఎట్లా తింటావు వీడి? ఎట్లా అందరూ ఎక్కిరిస్తున్నారు మా ప్రైజీని మా ఊర్లోనైతే. ప్రైజీ ఎట్లా తింటావా అంటే ఆ పిల్లలే చెప్తున్నారు అనమాట.
మనీ అంటారు. తిను, సతాయిద్దు ఇంకా చాలు, ఇంకా చాక్లెట్లు ఎక్కువ తినద్దు.
మొత్తం డిస్టర్బ్ చేయలేదు, ఎందుకంటే మళ్ళీ ఇక్కడ ఎక్కువ కష్టపడింది మనం మళ్ళీ అక్కడ కూడా డిస్టర్బ్ చేస్తే వాళ్ళు అంటే వాళ్ళ రిలేటివ్సే వాళ్ళ అంటారనమాట, ప్రతాప్ 2 రోజులు మనిషాంతి తిన్నలా ప్రతాప్ ఈడు కూడా షూటింగ్ పెట్టినావా అంటారు. ఆ మాట నేను అనిపించుకోలేను, ఇంకెందుకు రెస్ట్ అవసరం కదా అని చెప్పేసి నేను కూడా ఏమనలేదు అనమాట. సో మళ్ళీ ఇంకా షూట్ అయితే చేయాలి. సో మళ్ళీ ఇంకా ఈ వీడియో తర్వాత డైలీ అయితే ఇంకా మళ్ళీ మీతో ఖచ్చితంగా పరిచయంలో ఉంటాము. సో ఎవరు కూడా హర్ట్ అవ్వదండి, చాలామంది మెసేజ్ కూడా పెట్టారనమాట నాకైతే.
మేమైతే ఆరోగ్యంగా ఉన్నాము, ప్రతాప్ కానీ పిల్లలు కానీ అందరూ హ్యాపీగా ఉన్నాము. వీడియోస్ ఎందుకు చేయలేదంటే కొంచెం నా కోసమే చేయలేదులేండి. నన్ను చాలామంది ప్రేమించే వాళ్ళు యూట్యూబ్లో చాలా అక్క వాళ్ళకి అందరికీ చాలా చాలా thanks. ఎందుకంటే ప్రమీల నీ ఆరోగ్యం జాగ్రత్త అని చాలామంది కామెంట్ చేస్తున్నారు. ఇంకా ప్రతాప్ కూడా నా హెల్త్ గురించి అయితే వీడియో చేయలేదు. నిజంగా రేపటి నుంచి అయితే రెండు ఛానల్లోనైతే వీడియోస్ ప్రతాప్ ఛానల్లో నా ఛానల్లో డైలీ వస్తుంటాయి అన్నమాట.
సో యాక్చువల్గా అనమాట మధ్యలో చిన్న జ్వరం వస్తే ప్రమీల కూడా హాస్పిటల్కి వెళ్ళాము. బట్ ఆయన నుండి ఫ్యామిలీ డాక్టర్ టైప్ అనమాట, నువ్వు ఆల్రెడీ అసలే చిన్న పాప చిన్నపిల్ల తల్లివి అండ్ ఇప్పుడు వర్క్ తక్కువ చేయాలి, తక్కువ చేయకపోగా నువ్వు ఎక్కువ చేస్తావు, మళ్ళీ నిద్ర కూడా ఉండదు, ఇబ్బంది అమ్మ, ఇట్లయితే బ్యాక్ బోన్ వీక్ అయితే ఇబ్బంది పడతావు చూడని చెప్పాడు అనమాట.
అంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే.
సో ఇంకా రెస్ట్ తీసుకునేది ఖచ్చితంగా అవసరం అని చెప్పేసి తను డిస్టర్బ్ చేయలేదు.
చాక్లెట్ నువ్వు తెచ్చిన చాక్లెట్ లోపల పెట్టుకున్న నోట్లకి అది ఉంటే ఇవి రాదానేమో.
స్నాక్స్
ముగ్గురు మూడు తీసుకున్నారు, ఇంక మరి ఆయమ్మ కోటి.
నాకు ఇయ్యమ్మా ఒకటని చాక్లెట్ చాక్లెట్ ఇరా.
ఏం ఒక్కటి పోతే ఒకటి చూడు తినడానికి.